Hi friends, welcome to Mounis kitchen channel. ఈరోజు నేను పక్కా కొలతలతో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక హాఫ్ కిలో ఆనియన్స్ అయితే తీసుకొని బాగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే one and half K G chicken తీసుకున్నాను నేనైతే. దానికి టేస్ట్కి తగినంత సాల్టు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్ బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలండి. లవంగాలు, చెక్క, షాహీ జీరా, అనాస పువ్వు, ఇలాచి, కసూరి మేతి వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వన్ కప్ పెరుగు,
బిర్యానీ మసాలా, ఆయిల్ వేసుకొని ముక్కలన్నిటికీ మసాలా అనేది పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనం ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి పీస్ అనేది అంత సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుందండి. అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. అలా హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మనము లో ఫ్లేమ్ పెట్టుకొని ఇదైతే ఒక పక్కన ఉడికించుకోవాలి. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, అలాగే మనం నెయ్యి కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఈ రైస్ని వేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. మనం ఇలా మెతుకు పట్టుకొని చూస్తే విరిగితే చాలండి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక లేయర్గా మనం వేసుకుందాము. ఈ బాయిల్ అయిన చికెన్లో అయితే మనం దేంట్లో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే మాత్రం అడుగు చాలా మందంగా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడే మనకి బిర్యానీ అనేది మాడకుండా బాగా వస్తుంది. అలాగే సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని మరొక లేయర్గా వేసుకుందామండి. తర్వాత నైంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని మరొక లేయర్గా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. రైస్ అంతటిని కూడా స్ప్రెడ్ అయిన తర్వాత పైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయవచ్చు. అలాగే పైన నెయ్యి కూడా వేసుకోవాలండి.
చాలామంది అనుకుంటారు బిర్యానీయా, అమ్మో నేను చేయలేను, చాలా కష్టం అనుకుంటారు. కానీ చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్. మీరు కనుక ఒక్కసారి ఈ వీడియో చూసారంటే పైన నెయ్యి కూడా వేసుకోవాలండి, నిమ్మరసము, అలాగే రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవైతే టూ గ్లాసెస్ వేసుకొని
ఆవిరి బయటికి రాకుండా మూత పెట్టి పైన బరువు పెట్టి బాగా దమ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి.
తప్పకుండా ఈ వీడియోని ఫాలో అయ్యి మీరైతే చేసినట్లయితే మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారండి. నా మీద నమ్మకం ఉంచి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకైతే సక్సెస్ వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్ కోసం మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.